హాయ్, అనుకున్నంత పని అయ్యింది. అంటే దుర్మార్గుల కుట్రకు బలైన బీసీలు, ఎన్నికల నోటిఫికేషన్ రద్దు చేసిన ఎలక్షన్ కమిషన్. అంటే బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వడం ఈ దొరలకు ఇష్టం లేదు, మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అంటే రేవంత్ అన్న రాజ్యాధికారంలో బీసీలంతా భాగస్వాములు కావాలని చెప్పి వార్డు మెంబర్ నుంచి పీఎం వరకు బీసీలు ప్రతి చోట వారి రిజర్వేషన్ వాళ్ళు పొందాలని చెప్పి 42% రిజర్వేషన్ అసెంబ్లీలో బిల్లు పెట్టి ఈరోజు ఎలక్షన్కు అడుగు ముందుకేస్తే,
స్థానిక సంస్థలు, విద్యా ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్లు పెంచుతూ ప్రవేశపెట్టిన రెండు బిల్లులకు అసెంబ్లీ ఆమోదం తెలిపింది. ఈ బిల్లులపై సుదీర్ఘంగా చర్చ జరిగింది. మంత్రి పొన్నం ప్రభాకర్ రెండు బిల్లులను ప్రవేశపెట్టారు.
Ayes have it, ayes have it. The motion is carried and the bill is passed.
ఈ కేసీఆర్, కేటీఆర్ ఈ దొరలు దొంగలు కోర్టులో స్టేలు పిటిషన్ లేపించి ఈరోజు బీసీలకు రావాల్సిన 42% వాటాను అడ్డుకున్నారంటే ఎంత దుర్మార్గులు చూడు వీళ్ళు. వీళ్ళ బీసీల పైన వీళ్ళ ప్రేమ చూడు, వీళ్ళ ఆరాటం చూడు. ఇప్పుడు ఏం చేస్తారా అంటే మీరు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు పెగ్గులేసి డీజేలు పెట్టి సంబరాలు చేసుకుంటారా? రేవంత్ రెడ్డి తెచ్చిన రిజర్వేషన్లు రద్దు అయినాయి అని చెప్పి బీసీల పొట్ట కొట్టినామని చెప్పి ఈరోజు డీజేలు పెట్టుకొని దావతులు చేసుకుంటారా?
గులాబీల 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 జెండలే రామక, గురుతుల గుర్తుంచుకో రామక.
బీఆర్ఎస్ పార్టీలో, బీజేపీ పార్టీలో ఉన్న బీసీ నాయకులు, కార్యకర్తలు ఇప్పటికైనా ఆలోచించుకోండి, ఆయా పార్టీల్లో ఉండాలా వద్దు అనేది. బయటికి రండి. రేవంత్ అన్న ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్ ఇయ్యాలని కంకణబద్దులై ఉన్నారో ఖచ్చితంగా మేధావులతో చర్చించి ఖచ్చితంగా 42% బీసీలకు రిజర్వేషన్ అమలు అయ్యే విధంగా ఖచ్చితంగా తను కృషి చేస్తాడు. కాబట్టి మీరందరూ కూడా బీసీలు రేవంత్ అన్నకు మద్దతుగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ దొరలు, ఈ దొంగలు వీళ్ళైతే ఎట్టి పరిస్థితుల్లో రాజ్యాధికారం బీసీల చేతులకు వస్తుందంటే ఒప్పుకునే పరిస్థితే లేదు. ఎవరితోటైనా కుమ్మక్కైతారు, ఏదైనా చేయగలుగుతారు వీళ్ళు. కాబట్టి బీసీ నాయకులారా ఆలోచించండి. బీసీ మేధావి వర్గం అంతా ఈరోజు ఆలోచించాల్సిన అవసరం ఉంది.
సెంట్రల్లో పార్లమెంటులో బిల్లు పెట్టి చేయాల్సిన రిజర్వేషన్ల ప్రక్రియ అక్కడ జరగకుండా ఇక్కడ బీసీలకు నేను న్యాయం చేయాలి అని చెప్పి రేవంత్ అన్న కంకణబద్దులై ఉన్నారు. కాబట్టి బీసీ సోదరులందరూ ఆలోచించండి. ఈరోజు మీ వాటా కోసం మీరు రేవంత్ అన్నకు మద్దతుగా నిలిస్తే ఖచ్చితంగా 42% రిజర్వేషన్ మీకు అమలు చేసే తీరుతాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ దొంగల మాటలు, ఈ దగులుబాజీ మాటలు నమ్మకండి. వీళ్ళు చేసే కుట్రల్లో మన వాటాను మనం పోగొట్టుకోవద్దని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వీళ్ళు చెయ్యరు, Bjp Brs పార్టీలు చెయ్యరు. చేసే రేవంత్ అన్నని అడుగడుగున అడ్డుకుంటూనే ఉన్నారు. కాబట్టి బీసీ మేధావి వర్గం అంతా ఆలోచించి ఆయా పార్టీలకు మూకుమ్మడిగా రాజీనామా చేసి బయటకు వచ్చి రేవంత్ అన్నకు మద్దతుగా నిలవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. Thank you.